నమస్తే. కేరళలో 2018లో జరిగిన అధిక వర్షపాతం వల్ల కొండ చర్యలు విరిగిపడి దాదాపు 480 మంది చనిపోయారు. అది ఒక రికార్డు స్థాయి. ఇప్పుడు అంటే 29 జూలై 2024న జరిగిన వర్షపాతం, అధిక వర్షపాతం కారణంగా కొండచర్యలు విరిగిపడి దాదాపు 1200 మంది దుర్మరణం పాలయ్యారు. ఇంకా ఇది సహజమైన సంఖ్య మాత్రమే, ఇంకా చాలామంది ఉన్నారు. అర్థం కావట్లే ఎంతమంది చనిపోయారు. కొండచర్యలు విరిగిపడి ఊర్లు ఊర్లే కొట్టకపోయినాయి నైట్కి నైటే. అధిక వర్షపాతం దాదాపు 570 మిల్లీమీటర్ల వర్షపాతం పడింది. సాధారణంగా 200 మిల్లీమీటర్ల వర్షపాతాన్ని మనం అధికంగా గుర్తిస్తాం. దానికి రెండంతలు అంటే 570 మిల్లీమీటర్ల వర్షపాతం అంటే ఇది రికార్డు స్థాయి. అసలు నిజానికి ప్రకృతి ప్రకోపమా ఇది, లేకపోతే మానవ తప్పిదమా? శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే, అరేబియా తీరంలో దాదాపు 2 వారాలు కురిసిన వర్షం కారణంగా తేమ ఎక్కువగా ఉండటం వల్ల అరేబియా తీరంలో వేడి గాలులతో కూడిన మేఘాలు ఏర్పడి ఈ వర్షం సంభవించిందని శాస్త్రవేత్తలు గుర్తించారు. 2005 నుంచి 2022 మధ్య కాలంలో భారతదేశంలో మొత్తం 3800 విపత్తులు జరిగితే ఒక్క కేరళలోనే దాదాపు 2300 ఘటనలు జరిగినాయి. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవచ్చు అంటే కేరళ చాలా సున్నితమైన ప్రాంతం. శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే కేరళలోని 15% భూమి అత్యంత సున్నితమైనది, అధిక వర్షపాతం కల ప్రాంతం అని శాస్త్రవేత్తలు గుర్తించారు. 2011లో గాడిల్ కమిటీ కేరళ పశ్చిమ కనుల ఎకానమీ నివేదికలో కేంద్రానికి ఏం తెలియజేసిందంటే, వయనాడ్లోని కొన్ని ప్రాంతాలైనటువంటి బొప్పాడి, అనంతవాడి, అలాగే సుల్తాన్ బకేరి ప్రాంతాలను సున్నితమైన ప్రాంతాలుగా గుర్తించి జోన్ 1లో చేర్చాయి. అంటే దీని అర్థం ఏంటంటే ఈ యొక్క ప్రాంతాలని అటవీయేతర లేదా వ్యవసాయేతర పనులకు ఉపయోగించకూడదు. ఎందుకంటే అంత సున్నితమైన ప్రాంతం, ఎక్కువ వర్షపాతాలు, ఎక్కువ కొండచర్యలు విరిగిపడే ప్రాంతంగా గుర్తించింది కాబట్టి. కానీ ఈ విపత్తు ఎందుకు జరిగిందంటే ఆ ప్రాంతం ఎక్కువగా కాఫీ పంటలు, టీ పంటలు పండిస్తూ ఉంటారు. అలాగే ఎక్కువగా రియల్ ఎస్టేట్, అలాగే టూరిజం మీద ఆధారపడి ఉంటుంది. దీని ద్వారా ఎక్కువగా అక్రమ భవనాలు కొండ దిగువ ప్రాంతంలో లేదా ఆ నది ప్రవహించే దిశలో, అంటే నదీ ప్రవాహకు ఇరువైపులా నిర్మించటం, భారీ ఎత్తున భవనాలు నిర్మించడం ద్వారా నదీ ప్రవాహంలో తేడాలు ఏర్పడి ఈ విపత్తు జరిగిందని కొంతమంది నిపుణులు చెప్తున్నారు. ఈ కేరళ ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోకపోవటం వల్ల కొన్ని వందల మంది ఈ శిథిలాల్లో ఇరుక్కున్నారు, ఇట్లా విపత్తు జరిగిందని కొంతమంది నిపుణులు భావిస్తున్నారు. నిజానికి పర్యావరణాన్ని ఎంతగా కాపాడుకోవాలో ఈ యొక్క ఘటన చూసి మనం నేర్చుకోవాలి. ఇటువంటి విపత్తులు జరగకుండా ముందు ముందు ప్రభుత్వాలు ఎన్నో చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క వీడియోని మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. జై హింద్.